Welcome back to Anusrivlogs.
Welcome to Anusrivlogs.
అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ రోజు వచ్చేసి మా బుడ్డిగాడి కోసం, బిట్టు కోసం ఇద్దరికి హెల్ప్ఫుల్ అయ్యేది ఒకటైతే తీసుకున్నాను అనమాట. మీషోలో వచ్చేసి అదేంటి ఎందుకు తీసుకున్నాను మీ అందరికైతే షేర్ చేసుకుంటాను. మీకే చూస్తే అర్థమైపోతుంది అనమాట. Let's go, open అయితే స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడే. అయ్యి బాబాయ్ భయపడమాకండి, చాలా బాగుంది. ఇప్పుడైతే అందరూ చాలా మంది తీసుకుంటున్నారు, పిల్లగాడికి కూడా కొద్దిగా యూజ్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను అనమాట.
అమ్మ నాకు అమ్మ నేను ఓపెన్ చేస్తా సైడ్.
అసలు చేద్దాం నాన్న, ఇది అసలు ఓపెన్ కావట్లేదు కదా, ఎక్కడ వరకు ఉందో చూసి ఓపెన్ చేసుకుని తర్వాత నువ్వు చేద్దాం కానీ. ఓకే డన్, ఓపెన్ అయిపోయింది.
ఒక ఒక రెడ్ కలర్ బాక్స్ అయితే వచ్చేసింది గైస్.
రెడ్ కలర్ కాదు, చాలా కలర్స్ ఉంటాయి ఇందులో, చూద్దాం. ఒక దగ్గరకు వచ్చి చూపి అమ్మ ఇందులో ఏముందో. ఓయ్యా, blue, yellow, pink, green, red. చూసారు కదా, ఇప్పుడు ఈ బాక్సెస్ అయితే మనం సెట్ చేయాలన్నమాట.
అమ్మ అయ్యింది ఎలా చేస్తారు వాటితో?
చూపిస్తాను.
ఏం చేస్తారు ఎవరు?
ఇవన్నీ అయితే ఇప్పుడు మేము ఫిట్ చేయాలి, పెద్ద పని ఉంది మాకు.
ఇప్పుడు ఇది ఏదో వచ్చింది, అది
ఇది చూపుతున్నాను ఎందుకు చూపాను, దాన్ని చూపు మామూలుగా మాకు చాలా గట్టిగా ఉంది, రావట్లేదు.
తెల్లది ఏదో వచ్చింది అంటే.
మొత్తం అయితే ఇలా ఓపెన్ చేశాను అనమాట. ఇవి వచ్చేసి వైట్ కలర్స్ పైన పెట్టేసి మధ్యలో మనం ఒక్కొక్క బాక్స్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. చాలా బాగుంది ఇదైతే, నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది ఇప్పుడు పిల్లగాళ్ళకు కూడా. నేను ఇక్కడ వచ్చేసి అదే చెప్తున్నాను, ఎందుకంటే నేను ఇవి చాలా వీడియోస్ చూసే నాకు బాగా సెట్ అవుతుంది ఇప్పుడు బేబీకి అవి ప్రొడక్ట్స్ పెట్టుకోవడానికి అనేసి నేనైతే ఇది తీసుకున్నాను అనమాట. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ బిట్టు కూడా కొన్ని బొమ్మలు ఏమన్నా ఉన్నా దాచుకుంటాడు అనేసి ఈ పెన్సిల్స్ ఎరేజర్ అవి వేసుకోవడానికి కూడా బాగుంటుంది అనేసి తీసుకున్నాను. అక్కడెక్కడ వేస్తున్నాడు అనేసి. కానీ ఫైనల్ అంతా పెట్టిన తర్వాత చూస్తే ఏంటంటే అందులో మొత్తం ఓన్లీ మా బుడ్డి గడియే సరిపోయాయి అనమాట. నెక్స్ట్ మా బిట్టు కన్నాడు, మమ్మీ నాకు కూడా కావాలంటే ఇంకోసారి నెక్స్ట్ టైం ఇంకోటి అయితే ఆర్డర్ చేస్తాను డాడీ అని చెప్తున్నాను. ఇక్కడ అయితే ఇక్కడైతే పెట్టేసాను అనమాట. నెక్స్ట్ అయితే నేను మా వారిని పిలుస్తున్నాను రా అని. మనం అయితే ఒకసారి సెట్ చేయాలంటే రాదు కదా, ఒకసారి తనను కూడా పిలుస్తున్నాం సెట్ చేద్దామని. నేను అసలు ఎలా ఉంది క్వాలిటీ ఏందని చూస్తున్నాను, పర్లేదు బాగానే ఉందండి, యూజ్ చేసుకోవచ్చు. కానీ చాలా జాగ్రత్తగా వాడుకోండి, ఒకేసారి గుంజేస్తే అన్నీ పడిపోతాయి కదా. కొంచెం నిమ్మలంగా పెట్టేసుకొని ఒక మూలకు పెట్టేసుకుంటే సేఫ్గా బాగుంటుంది అనమాట. మా బిట్టు స్టార్టింగ్ నుంచి నేను పెడతా నేను పెడతా పని చేస్తాను ఒకటే గోల, ఏం పెడతారేమో ఆల్రెడీ ఇట్లా ఇట్లా అనుకుంటాను, ఒకటి ఇరగొడుతుండే. అప్పటికే గద్దించేసరికి కొద్దిసేపు అలిగింది అనమాట. ఇక్కడ వచ్చి మా వారిని అయితే హెల్ప్ అడిగాను, తను వచ్చి అయితే ఇక్కడ అవన్నీ ఫిట్ చేస్తున్నారు.
ఇవన్నీ పెట్టేసి సర్లే అనేసి పెట్టామండి. అంతా బాగానే ఉంది. ఇక ఫిట్ చేస్తున్నాం అంటే మా బిట్టు అసలు ఎక్కడ ఆగుతుండో, నేను కూడా పెడతా నేను కూడా పెడతా పెడతా అనేసి ఒక చిన్నదైతే ఒకవైపు విరగొట్టడం కూడా జరిగిందనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇక మా వారు దానికి కొద్దిగా ప్లాస్టర్ కూడా వేశారు. చిన్నపిల్లలతో అసలు తట్టుకోలేమండి నిజం అసలుకి. నెక్స్ట్ సర్లే అనేసి అంతా పెట్టాము, అంతా బాగుందనేసి బాక్స్ పెడుతుంటే పట్టట్లేదు. అరే ఇదేంటి అనేసి మళ్ళీ తిప్పి చూస్తే ఏముంది, ఇక్కడ రివర్స్ అయింది చూడండి. దాని మీద ఒకటైతే స్టార్టింగ్ మేము పెట్టేసింది అనమాట తను. అంటే స్టార్టింగ్ ఇలా ఉంటుంది అనేసి అనుకొని పెట్టేసాము. మేము డెమో ఏం చూడలేదు, నార్మల్గానే పెట్టేస్తున్నాను నేను ఇక్కడ. తర్వాత నెక్స్ట్ ఇది ఉల్టా అయింది అనేసి తల్లి తర్వాత తీసి మళ్ళీ సెట్ చేశారు. పెద్ద ప్రాసెస్ అయింది. బాక్స్ ఏమో గుంజుతుంటే రావట్లేదు అది అసలు. ఒక్కట అదేమంటారు టాస్క్ కాదు మాకు అసలు ఆ రోజు. ఇది మాకు థర్టీ మినిట్స్ ఏమో పట్టింది ఇదంతా ఫిట్ చేయడానికి అసలు ఆ రోజు. ఇటు సైడ్ గుంజే ఒక సైడ్ వచ్చినాయి, నార్మల్గా ఉండే ఒక సైడ్ వచ్చినాయి. మళ్ళీ అంత ప్రాసెస్ అంతా తీసి మళ్ళీ కింద నుంచి నీట్గా పెట్టేసి మళ్ళీ అంతా సెట్ చేసేసరికి ఎంత టైం పట్టింది వచ్చి ఇక లాస్ట్ అనమాట. మొత్తం అయితే ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది. ఇక లాస్ట్ ఎండింగ్ అయ్యాను అనమాట. మా బిట్టేమో అసలు ఈ కలర్ అది పెట్టు, ఈ కలర్ ఇక్కడ పెట్టు, ఇది నాది, ఓకే అయిపోయింది చూడు. వామ్మో ఎంత గోలో అసలుకి, తలనొప్పి వస్తుంది అసలు మా బిట్టుతోటి. అట్లా చేస్తాడండి ఒక్కోసారి. స్కూల్ ఉంటేనే బాగా, స్కూల్ ఎందుకు లేదనిపిస్తుంది నాకు ఒక్కొక్క రోజు అయితే, సండే కనుక ఎప్పుడైనా సెలవిస్తే. ఫైనల్లీ మన బాక్స్ అయితే మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక్కడ మా బిట్టు అయితే నేను ఫోటో దిగుతా నేను ఫోటో దిగుతా పెట్టేసుకున్నాను అంటున్నాడు. సర్లే అనేసి బిట్టునైతే ఫొటోస్ అయితే తీసాము ఇక్కడ కొన్ని. లాస్ట్ అనమాట స్టాండ్ కింద కొంచెం ఎత్తుకుంటుంది కదా మనకి, అట్లా దాని కింద అయితే ఇవి ఇచ్చారన్నమాట. ఈ నాలుగు ఈ నాలుగు కూడా పెట్టేసి ఇక ఉల్టా వేసేసుకుంటే అయిపోతుంది. స పర్లేదండి, నాకు ఫైవ్ సిక్స్టీన్ అలా పడింది. ఇదైతే ఫైవ్ సిక్స్టీ పర్లేదు, నాకైతే మంచిగా అనిపించింది అనమాట. ఇప్పుడు నార్మల్గా అలాంటి పెద్ద పెద్ద బాక్సులు మనం బయట తీసుకోవాలన్నా ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ పడుతుంది ప్లాస్టిక్ది. ఇప్పుడు మనకి ఇలా ఏంటంటే ఒక ర్యాక్ లాగా ఉంటుంది, ఒక మూలకు ప్లేస్ కూడా చాలా తక్కువ ఆక్రమిస్తుంది, ఇది ఎక్కువ స్పేస్ కూడా తీసుకోవట్లేదు కదా అట్లానా. ఇక ఓకే ఫొటోస్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మొత్తానికైతే ఇలా బెడ్రూమ్లో తీసుకొచ్చేసి పెట్టేసామన్నమాట. ఇక్కడ చూడండి ఒక్కొక్క ర్యాక్ అయితే తీసి చూస్తున్నాను, ఓపెన్ అవుతుందా మళ్ళీ ఎక్కడైనా స్ట్రక్ అయిందా ఏమైనా ప్రాబ్లం ఉందనేసి. ఓకే ఫైనల్ అంతా సెట్ అయిపోయినాక ఇట్లా మా బుడ్డిగాడి అయితే ఇలా ఇలా అయితే అన్నీ సెట్ చేసాను. స్టార్టింగ్ వచ్చేసి మెడిసిన్స్, పౌడర్ డబ్బా అవన్నీ అయితే అక్కడ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కాటను కొద్దిగా అవి ఉంటే పెట్టేసాను. నెక్స్ట్ తన చిన్న చిన్న జుబ్బాలు, డ్రెస్సులు. ఇక్కడ వచ్చేసి మక్సులు, గ్లౌజులు, ఇక్కడ వచ్చేసి నాప్ టవల్స్, నాప్కిన్స్, డైపర్స్ ఇవన్నీ వాడికి సరిపోయిందనమాట. కానీ చాలా సింపుల్ అండ్ నీట్గా ఉంది. సెల్ఫ్ కూడా ఫ్రీగా అనిపిస్తుంది. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.